హాయ్ ఫ్రెండ్స్, నేను రెండు కప్పులు బియ్యం తీసుకుని నైట్ నానబెట్టుకున్నా. నానబెట్టిన తర్వాత ఇది మార్నింగ్ తీసి శుభ్రంగా కడిగేసుకుని అందులోనే రెండు కప్పులు సేమియా, బియ్యం ఎంత పోసామో సేమియా కూడా అంతే పోసుకోవాలి. దీంతో రెండు బియ్యం పోసిన రాత్రి, పగల పొద్దున్న రెండు కప్పులు సేమియా పోసుకున్నాను. ఇట్లా ఇది పది నిమిషాలే నానబెట్టాలి సేమియా. నానబెట్టి ఇలా మెత్తగా మిక్సీలో వేసి మెత్తగా పిండి పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు వేసి కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెంక పెట్టుకుని పెంక పెట్టుకోవాలి. స్టవ్ మీద దోశల పెంక పెట్టుకుని అది బాగా వేడెక్కాక ఒక్కొక్క దోశ కింద చక్కగా ఇట్లా పోసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయి. మీరు టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ చట్నీ వేసుకున్నా కారపొడిలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వెరైటీకి ఇట్లా చేసుకుని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Please like. మీకు ఈ దోశ నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి తప్పనిసరిగా. ఇది ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇట్లా కూడా చాలా ఏం వేసుకోవాలన్నా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఏం వేయలే, ఉత్త ప్లెయిన్ దోశ వేసినాను. ఉల్లిపాయలు సన్నగా తరిగేసి కొత్తిమీర పుదీనా అని మంచిగా ఉంటుంది చాలా. మీకు ఇది నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.